ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను, యేసు ప్రభువుని అంగీకరించడం అనేది మతం మార్చుకున్నామా లేదా వెలుగులోనికి వచ్చామా? వెలుగులోనికి వచ్చాం. ఈ విషయంలో మీలో చాలామందికి అవగాహన ఉండాలి. కొంతమంది తెలియక యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత మేము యేసు ప్రభు మతాన్ని పుచ్చుకున్నామండి పది సంవత్సరాల క్రితం అంటారు. పుచ్చుకోవడానికి ఇదేం పదార్థం ఏం కాదు. యేసు ప్రభు మతాన్ని పుచ్చుకోలేదు. కొంతమంది తెలియక మేము ఈ మతంలో దిగేమండి అంటారు చాలామంది. దిగడం కాదు ఇది, యేసు ప్రభు మనల్ని పైకి లేవనెత్తాడు ఆయన. కొంతమంది తెలియక ఈ మతంలో కలిసిపోయామని అంటారు చాలామంది. ఆ మాటలు వాడడానికి లేదు. దేవుని బిడ్డలకి మనం చెప్పాల్సిన మాట ఏంటో తెలుసా? ఒకప్పుడు నేను అంధకారంలో బ్రతికాను, దేవుడు ఎరుగక, ప్రభు ప్రేమను తెలుసుకోక, ఆయన ఔన్నత్యం తెలియక అంధకారంలో బ్రతికాను. కానీ ఇప్పుడు యేసు ప్రభు నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు? వెలుగులోని తీసుకొచ్చారు. ఆశ్చర్యమైన తన వెలుగు, it's a marvellous light. ఆ వెలుగులోనికి నడిపించి దేవుడు నాకు ఒక ఐడెంటిటీ ఇచ్చాడు. చూడండి, ఎవరైనా ఒలింపిక్స్లో వారు ఆ రేస్లో పాల్గొని మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి సాధించినప్పుడు వారిని నిలబెట్టి వారి మెడలు ఏమేస్తారు? మెడల్స్ వేస్తారు కదా. గోల్డ్ మెడల్, ఆ తర్వాత సిల్వరు, ఆ తర్వాత బ్రాంజ్ మెడల్. యేసుక్రీస్తు ప్రభును అంగీకరించిన తర్వాత ప్రభువు కూడా మనకు మెడల్ చేశాడట. మనం ఎవరో? ఏర్పరచబడిన వంశం. హల్లెలూయా.